అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ, ఈ శరీరం పేరు బి Tejaswini, రామలింగాయపల్లి గ్రామము, కర్నూలు జిల్లా. నిగూఢ తత్వార్థ బోధనలో భాగంగా నాకు ఇవ్వబడిన పద్యము ఇరవై ఐదవ పద్యము. వాడు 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 వాని లోపల నుండు, వాడు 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 వాడుగాదు, వారి వాని గూర్చె వాడెపో బ్రహ్మంభు విశ్వదాభిరామ వినురవేమ. భావము: శరీరమందు గుణచక్రంలో మూడు భాగములు కలవు. తామసము, రాజసము, సాత్వికము. ఈ గుణభాగములందు జీవుడు నివసిస్తూ ఉండును. ఏ గుణభాగమందు జీవుడు ఎక్కువగా నివసిస్తూ ఉండునో ఆ గుణం యొక్క పేరుతో జీవుడు పిలువబడును. తామసుడని, రాజసుడని, సాత్వికుడని జీవుడిని పిలవడం సహజంగా ఉన్నది. ఈ ముగ్గురికి అతీతంగా ఆత్మ ఉన్నది. గుణచక్రంలో ఆత్మ మధ్యలో ఉంటూ సర్వజీవులకు గుణములకు సాక్షిగా ఉన్నది. మధ్యనున్న ఆత్మలోనికి జీవాత్మ చేరిన ఆత్మ ఎందైక్యమగును. అప్పుడు తామసుడని, రాజసుడని, సాత్వికుడని పిలువబడదు. గుణములలో ఉన్నప్పుడే గుణస్థుడగును. గుణములలో ఉన్నప్పుడే ఆత్మలో ఆత్మతో సంబంధం లేనివాడై ఉండును. తామసుడు కానీ, రాజసుడు కానీ, సాత్వికుడు కానీ, జీవుడు కానీ ఆత్మ కాదు. ఆత్మ వేరు, జీవుడు వేరుగా ఉండును. అందువలన వాడు అనగా తామసుడు, వాడు అనగా రాజసుడు, వాడు అనగా సాత్వికుడు, వాడు కాదు అనగా ఆత్మ కాదు అన్నారు. అలాగే సూర్యుడు ఆకాశంలో ఉన్నప్పటికీ దాని ప్రకాశమంతా ప్రపంచమంతా వ్యాపించినట్లు ఆత్మ మూడు గుణ భాగములకు ఆవల ఉండినప్పటికీ దాని ప్రకాశము మూడు గుణభాగములంతా వ్యాపించి ఉండును. ఏ గుణంలో ఉన్న జీవుడైనా ఆత్మశక్తి యందు ఇమిడి ఉన్నవాడే అగును. కనుక వాడు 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 వాని లోపల నుండు అన్నారు. ఏ జీవుడైతే మూడు గుణభాగములను వదిలి ఆత్మలో చేరిపోవునో ఆ తరువాత పరమాత్మ అగును. తామస, రాజస, సాత్వికుడు పేర్లను వదిలి ఆత్మ పేరు పొందినప్పుడు దేవుడగును. కనుక వారి వాని గూర్చు వాడెపో బ్రహ్మంబు అన్నారు. నమస్కారం.